బుడమేరు గండ్ల పూడ్చివేత పనులు శరవేగంగా సాగుతున్నాయి. సాయంత్రంలోగా మూడో గండిని పూడ్చివేసే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. మొత్తం 7 గండ్ల పూడ్చివేత పనులు సాగుతున్నట్లు చెప్పారు. గండ్ల పూడ్చివేత పనులను మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. బెజవాడ వాసులు మెల్లగా కోలుకుంటున్నారు. మరికొన్ని కాలనీలు ఇంకా బురద నీటిలోనే మునిగి ఉన్నాయి. సింగ్ నగరాల్లో మొదటి కంటే ఈ రోజు వరద నీటి ప్రవాహం కొంచెం తగ్గింది. సింగ్ నగర్లో నీట మునిగిన ప్రదేశాల నుంచి ఇప్పటికే స్థానికులు అందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లిపోయారు. సింగ్ నగర్ నుంచి తాజా పరిస్థితిని మా ప్రతినిధి శౌర్య అందిస్తారు.
విజయవాడ ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉంది. చాలా కాలనీల్లో నీళ్లు తగ్గుముఖం పట్టాయి. వరద ముంపు ప్రాంతాల నుంచి ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయారు. లోపలైతే ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చేస్తా ఉన్నారు. మనం చూడొచ్చు, ఇప్పుడు మనము అజిత్ సింగ్ నగర్లో ఉన్నాము. అసలు యాక్చువల్గా ఈ బుడమేరు పొంగడంతో ఎక్కువగా ఎఫెక్ట్ అయిన ఏరియా ఈ అజిత్ సింగ్ నగర్. అయితే ఈ అజిత్ సింగ్ నగర్లో నిన్న మొన్నటి వరకు 6 అడుగులు, 7 అడుగులు, మొన్న ఒక 3 రోజుల క్రితం అయితే 14 అడుగుల ప్రవాహం కూడా ఉంది. కానీ ఈ రోజు మోకాల కంటే కిందకి నీళ్లు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 2 అడుగులు, 3 అడుగుల వరకు ఉన్నాయి. లోపలైతే ఇంకొద్దిగా ఎక్కువగా నీళ్లు ప్రవహిస్తున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు, బయటకు వచ్చేస్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది సురక్షిత ప్రాంతాలకు బయటకు వచ్చేస్తా ఉన్నారు. వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, లోపల పరిస్థితి ఎలా ఉంది ఏంటి?
పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సహాయకారాలు బాగా అందుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు, చక్కగా వస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు.
లోపల నీళ్ళలో ఇంకేమన్నా చిక్కుకొని ఉన్నారా?
ఎవరు లేరండి, ఇంకెవరు లేరు. ఏమైనా ఒకళ్ళు ఇద్దరు ఉంటే మేడ మీద ఉంటారు, ఇళ్లల్లో వాళ్ళు తప్ప ఇంకెవరు లేరు.
ఓకే, మీకు ప్రభుత్వం నుంచి సహాయం అని ఏమా, ఎట్లుందమ్మా పరిస్థితి లోపల?
అన్నీ అందుతున్నాయి.
మేము జీవీఎంసీ మున్సిపాలిటీ వాళ్ళం అండి. ఇక్కడ వాటర్కి భోజనాలు అందించడానికి వెళ్ళాం మేము. ఇప్పుడు ఇక్కడికి ఏది సేఫ్లో అయినా ఇలా తీసుకెళ్ళి అందిస్తున్నాం. ఇక్కడ అందరికీ ఎవరైనా హెల్ప్ కావాల్సిన వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్తున్నాం.
అంటే ఏది వైజాగ్ నుండి వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తున్నారా?
మేము జీవీఎంసీ నుంచి వైజాగ్ మున్సిపాలిటీ వర్క్ వచ్చాం.
చేస్తున్నాం, వైజాగ్ నుంచి చేస్తున్నాం వచ్చి
నిన్నంతా అటువైపు చేస్తాము, ఈరోజు ఇటువైపు చేస్తాం.
ఇవాళ ఇటు చేస్తున్నాం. ఇవాళ
మీరు చెప్పండి అమ్మా, మీరు నిన్న మొన్న ఎక్కడెక్కడ సర్వీస్ చేశారు, ఇప్పుడు ఎక్కడ
నేను అటు చేసామండి. ఇందిరానగరం రామరావు కాలనీ చేసాం.
రామారావు నాకు
ఇవాళ ఈ కాలనీ చేస్తున్నాం. ఇవాళ
ఏంటి ఏమేమి సర్వీసులు అందిస్తున్నారు మీరు?
నిన్న తుడిచేసి మా చెత్తలు అయ్యి లారీలు పెట్టామండి.
చెత్తలు ఎత్తడం, ఇంటి ముందు శుభ్రం చేయడం, బీచింగ్ చల్లడం, ఇవన్నీ నిన్న శుభ్రం చేసాం.
ఈరోజు భోజనాలు అవన్నీ
ఇవాళ వచ్చి ఇటు కావాలి టీ నీళ్ళ ప్యాకెట్లు, భోజనాలు, పాల ప్యాకెట్లు ఇవాళ ఇవ్వడానికి వెళ్ళాం.
ఓకే, ఇళ్లలో బురద ఎట్లా ఉంది అసలు? వాళ్ళ పరిస్థితిని చూస్తుంటే మీకు ఎట్లా ఉంది?
వాటర్ ఒకటి ఉంది లోన, నీళ్ళు ఉంది, నీళ్ళు ఉంది వరకు.
గుండెల వరకు నీరే ఉంది సార్.
సగం మంది పైన ఉన్నారు, కిందలో ఎవరు లేరు, కింద ఖాళీ చేశారు.
పై ఫ్లోర్లో ఉన్నారు, కింద
లోపల బురద ఎట్లా ఉందో మనకి తెలియదు. నీళ్ళైతే ఇక్కడ దాకా ఉన్నాయి. ఇవాళ వీళ్ళంతా ఫుడ్ గిడ్డు పాపం అందించడానికి వెళ్ళారు. సరే మా ఇల్లు అక్కడ ఉంది కదా చూసొద్దామని వెళ్ళా, లోపలికి వెళ్ళటానికి వీల్లేదు. మళ్ళీ ఇదే బోట్లో తిరిగి తీసుకొస్తున్నారు వీళ్ళు.
మీ కుటుంబ సభ్యులందరూ అక్కడ ఎక్కడున్నారు?
మా వాళ్ళంతా రామకృష్ణాపురంలో ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ కూడా అన్నీ అందుతున్నాయి సార్.
మొట్టమొదట దీని దగ్గర ఉంటున్నాము. 12 అడుగులు లోతు వచ్చింది. కాకపోతే పైన మేము రెండో అంతస్తులో. కాకపోతే భగవంతుడి దయవల్ల అన్నీ అందిస్తున్నారు. ఇది లేదు అనే సమస్య లేదు, అన్నీ అందిస్తున్నారు, అన్నీ దొరుకుతుంది.
ప్రజలు ఎవరైతే ముంపు ప్రాంతాలకు గురయ్యారో, ముంపులో ఉన్నారో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. ప్రభుత్వం కూడా వాళ్ళకి చర్యలు అందిస్తూ ఉంది. ఎవరికి కావాల్సిన ఆహారం కానీ, వాటర్ కానీ, పాలు కానీ, చిన్నపిల్లలకు బ్రెడ్ ఇటువంటివన్నీ అందిస్తూ ఉన్నారు. మనం ఇప్పుడే విన్నాము క్లియర్గా, రాష్ట్రంలో ఉన్న చాలా మున్సిపాలిటీల నుంచి మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వం ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడ సర్వీస్ అందిస్తూ ఉంది. ఏదైతే మనం ఈ అజిత్ సింగ్ నగర్లో ఉన్నామో, ఈ అజిత్ సింగ్ నగర్ చాలా విపరీతమైన ఈ ఫ్లడ్కి గురైంది. ఇక్కడ 12 అడుగులు, 14 అడుగులు, 15 అడుగులు నీరు కూడా ప్రవహించింది. కానీ ఈ రోజు చాలా వరకు చాలా ప్రశాంతంగా ఉంది అజిత్ సింగ్ నగర్ అని చెప్పవచ్చు. కాకపోతే ఇళ్లలోకి జనాలు ఇంకా వెళ్లే పరిస్థితి లేదు. ఈ రోజు సాయంత్రం కానీ రేపటికి కానీ ఈ ఫ్లడ్ మొత్తం క్లియర్ అయిపోతే లోపలికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఇళ్లని క్లీన్ చేసే పరిస్థితి కూడా ఏర్పడతా ఉంది. ఇంకా ఫైర్ ఇంజన్లు తెప్పించి ఫైర్ ఇంజన్లతో ఏవైతే బురద ఉందో, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉందో ఆ ఇళ్లన్నింటినీ క్లీన్ చేస్తూ ఉంది. అదేవిధంగా బ్లీచింగ్ కూడా చల్లుతూ ఉన్నారు. అయితే 1-2 రోజులు ఆగితే క్లియర్గా మొత్తం విజయవాడ మళ్ళీ సాధారణ పరిస్థితికి వచ్చింది. అయితే ఇప్పుడు కావాల్సింది ఎవరికి ఎంత నష్టం జరిగింది, ఇళ్లలో ఎంత నష్టం జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఆహారం ఏ విధంగా నష్టపోయారు, అదేవిధంగా వ్యాపారాలు ఏ విధంగా నష్టపోయారు, పంటలు ఏ విధంగా నష్టపోయినా అనే అంచనా వేయాల్సి ఉంది. వాళ్ళకి నష్టపరిహారం ప్రభుత్వం ప్రకటించే దిశగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ గణేష్తో శౌరి, అజిత్ సింగ్ నగర్ నుండి.
ప్రకాశం బ్యారేజ్ వద్ద దెబ్బతిన్న గేట్ల మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న వీలైనంత త్వరగా మరమ్మతులు పూర్తి చేయాలని సంకల్పించిన ప్రభుత్వం పనుల్ని వేగంగా చేస్తోంది. 7 రోజుల్లో పనులన్నింటినీ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ 2 రోజుల్లోనే లక్ష్యాన్ని పూర్తి చేసేలా అనుభవజ్ఞులైన ఇంజనీర్లు, అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పడవలు ఢీకొట్టడంతో ధ్వంసమైన కౌంట్ వెయిటర్ల తొలగింపు ఇప్పటికే పూర్తి కాగా ఇవాళ అధునాతన రీతిలో తయారు చేసిన కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేయనున్నారు. ఈ నెల 1న ఎగువ నుంచి వేగంగా వచ్చిన 3 పడవలు ప్రకాశం బ్యారేజ్ గేట్లకు బలంగా ఢీకొనడంతో 67, 68, 69 గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. వీటిలో 67, 69 గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు ఏమాత్రం పనికిరాని విధంగా ధ్వంసమైపోయాయి. గురువారం ఆపరేషన్ ప్రారంభించగానే తొలుత 69 గేటు వద్ద ధ్వంసమైన కౌంటర్ వెయిట్ తొలగింపు ప్రక్రియను చేపట్టారు. శుక్రవారం నాడు 67వ గేటు వద్ద దెబ్బతిన్న మరో కౌంటర్ వెయిట్ ను బెకెమ్ ఇన్ఫ్రా సంస్థ నిపుణులు తొలగించారు. 3 కౌంటర్ వెయిట్లు దెబ్బతినడంతో వాటి స్థానంలో అమర్చేందుకు అధునాతన కౌంటర్ వెయిట్లు తయారయ్యాయి. బెకమ్ ఇన్ఫ్రా సంస్థకు చెందిన హైదరాబాద్ వర్క్షాప్ లో తయారు చేసిన వీటిని విజయవాడకు తరలించారు. ఈ కౌంటర్ వెయిట్లను 67, 69 గేట్ల వద్ద ఇవాళ మధ్యాహ్నం తర్వాత అమర్చనున్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద దెబ్బతిన్న గేట్ల మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న వీలైనంత త్వరగా మరమ్మతులు పూర్తి చేయాలని సంకల్పించిన ప్రభుత్వం పనులు వేగంగా చేస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, పనులు ఎంత వేగంగా కొనసాగుతున్నాయి?
షీలా, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ లో దెబ్బతిన్న గేట్ల కోసం కౌంటర్ వెయిట్లను సిద్ధం చేసి తీసుకురావడం జరిగింది. ఒక్కొక్క కౌంటర్ వెయిట్ దాదాపు 17 టన్నుల బరువు ఉంటుంది. అయితే ఇవి ఉదయం ఇక్కడికి ఏదైతే ప్రకాశం బ్యారేజ్ వద్దకు తీసుకొచ్చారు. అయితే ఇవి హైదరాబాద్ లోని బేకమ్ ఇన్ఫ్రా సంస్థ నుంచి అధునాతన టెక్నాలజీ ఉపయోగించి వీటిని తయారు చేయించారు. అయితే పాడైన కౌంటర్ వెయిట్ల స్థానంలో వీటిని ఏర్పాటు చేసేందుకు అధికారులు అయితే ఇప్పటికే అన్ని సన్నాహక చర్యలు అదే ఏర్పాట్లు అయితే చేపడుతున్నారు. అయితే భారీ వరదల నేపథ్యంలో వేగంగా పడవలు వచ్చి ఢీకొనడంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి 67, 69, 70 గేట్లకు సంబంధించి కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. ఈ నేపథ్యంలో గేట్లను పుల్లీలతో ఎత్తి దించుతున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. అయితే దీనికి సంబంధించి జలవనరుల శాఖకు సంబంధించినటువంటి నిపుణుడు కన్నయ్య నాయుడు వీటికి సంబంధించి అలాగే వీటి ఏర్పాట్లు ఏవైతే కౌంటర్ వెయిట్లను మార్చాల్సిన అవసరం ఉంది, లేకుంటే బ్యారేజ్ కి సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పడంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద ఏవైతే ధ్వంసమైనటువంటి కౌంటర్ వెయిట్స్ ఉన్నాయో ఆ కౌంటర్ వెయిట్స్ కి తొలగించి కొత్త గ్రీన్ ఏవైతే కౌంటర్ వెయిట్స్ ను ఇన్స్టాల్ చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఒకటి ఎక్స్ట్రాగా తీసుకురావడం జరిగింది. అంటే 3 కౌంటర్ వెయిట్స్ పూర్తిగా దెబ్బతిన్నాయి, వాటికి మరమ్మతులు కావాల్సి చేసే అవకాశం లేకపోవడంతో వాటిని పూర్తిగా మార్చడం కోసం 3 కొత్తవి తీసుకొచ్చారు. దాంతో పాటు మరొక కౌంటర్ వెయిట్ ని కూడా అధికారులు ఎక్స్ట్రాగా తెప్పించుకున్న పరిస్థితి ఉంది. ఏదైనా అత్యవసర సమయంలో దీనిని అక్కడ మరొక ఉండడం ఎక్స్ట్రా ఉన్నట్లయితే దాన్ని మార్చొచ్చు అనే దాంతో సో 70 పిల్లర్ ఏదైతే ఉందో పిల్లర్ వద్ద కొంత పిల్లర్ కి కూడా దెబ్బతిన్నట్లుగా అధికారులు గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ పిల్లర్ కి సంబంధించినటువంటి మరమ్మతులు చేసిన తర్వాత కౌంటర్ వెయిట్ పెడతారు. ఈ నేపథ్యంలో 67, 69 పిల్లర్స్ కి సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్స్ అయితే ఈ రోజు అమర్చే పనిలో ఇరిగేషన్ అధికారులు ఉన్నారని చెప్పాలి Sheela.
Right, thank you Kanthi. పర్యావరణంపై ప్రజల్లో అవగాహన కల్పించడమే కాదు, పర్యావరణ పరిరక్షణలో భాగం చేసేందుకు కృషి చేస్తోంది సంగారెడ్డికి చెందిన వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ. గత 5 సంవత్సరాలుగా సంగారెడ్డిలో వేలల్లో మట్టి గణపతులు తయారు చేస్తూ తమకున్న పర్యావరణ ప్రేమను చాటుతున్నారు. గత 5 సంవత్సరాలు ప్రతి ఏటా 5,000 విగ్రహాలు పంపిణీ చేస్తున్నారు.
hmtv ద్వారా మహాగణపతే మట్టి వినాయకుడు అనే సూక్తి పాటించుకుంటూ ఒక మంచి బృహత్తమైన కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా hmtv యాజమాన్యానికి వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ గత 2008 సంవత్సరం నుంచి 2024 అంటే 16 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ 2019 నుంచి 2024 అంటే 6 సంవత్సరాలుగా మట్టి వినాయకులను సంగారెడ్డి పట్టణంలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
గాంధీ భవన్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేద పండితులు సంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజలు చేశారు. TPCC working president Jaggareddy, planning commission ఉపాధ్యక్షులు Chinnareddy, BC commission chairman Niranjan తదితరులు పాల్గొన్నారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ.